ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియానం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్తా నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో నాలుగవ రాశి అయిన karkataka rasi గురించి తెలుసుకుందాం. వీరికి ఈ యొక్క మాస ఆగస్ట్ నెల ఏ విధమైన గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, శుభాశుభ ఫలితాలు, వీరు చేయదగినవి చేయకూడనివి, ఎటువంటి స్తోత్రాలు పారాయణం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైన పూజా కార్యక్రమం చేసుకోవటం వలన వీరికి అత్యద్భుతంగా విజయాలు ప్రాప్తి కలుగుతాయో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు ఒక తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నాలుగవ రాశి అయిన karkataka rasi. karkataka rasi అనగా పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి 1 2 3 4 పాదములు, ఆశ్లేష 1 2 3 4 పాదములు కలిస్తే karkataka rasi అవుతుంది. ఈ యొక్క రాశి అధిపతి చంద్రుడు. మరియు వీరి యొక్క తత్వం చూడగలిగితే జలతత్వం మరియు చరరాశి అని కూడా చెప్పే విధంగా ఉన్నది. వీరి యొక్క ముఖ్యమైన లక్షణాలు చూడగలిగితే శాంతి స్వరూపులు మరియు సంరక్షణ కోసం ఎక్కువగా ప్రయత్నం చేసేవారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క తత్వం చూడగలిగితే మేనుగా అన్నిట్లో కలిసిపోతూ ఉంటారు. పాలు నీళ్ళలాగా అందరితో కలుస్తూ మంచి మాటలతో మంచి ప్రవర్తనతో వీరికి ఒక మంచి గుర్తింపుని ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సరే పలానా వ్యక్తి అనగానే ఇష్టపడుతూ మంచి మాటలతో వీరికి వీరి యొక్క భవిష్యత్తుని వీరే ముందుకు సాగించేలా కనబడుతుంది. అదేవిధంగా మొహమాటం కూడా ఎక్కువ, ఏది ఇతరుల నుంచి కూడా ఆశించే తనం కాదు వీరిది. ఏదైనా స్వయం కృషితో ముందుకు సాగాలి, నా ఒక తోటి ఐడియాలతోనే నా ఒక శ్రమతోనే ముందుకు సాగుతేనే ఇతనికి మనస్ఫూర్తిగా ఉండుద్ది. చాలామందికి ఏమిటంటే వివాహం అయిన తర్వాత అత్త మామ తరపున ఆస్తులు కానీ ఏదైనా ఆస్తి కానీ కొనుగోలు కానీ వీరి పేరున చేస్తూ చాలా సంతోషిస్తుంటారు. కానీ ఈ యొక్క రాశివారు అలాంటిది ఇచ్చినా సరే పుచ్చుకోకుండా చాలా కటాఖండిగా చెబుతూ నేనేంటో నాకు తెలుసు, నేను పైకి వస్తాననే విషయం వీళ్ళకి పట్టుదల చాలా బ్రహ్మాండంగా సాగుతుంది. వీరి యొక్క కుటుంబ జీవితం కూడా వీరి యొక్క లక్షణాలతో వీరి యొక్క ప్రవర్తనతో ముందు చూపుతో మంచిగా సాగించే విషయం కనబడుతున్నది. భార్యాభర్తల మధ్య కూడా మంచి ఐక్యత, మంచి అండర్స్టాండింగు, ఇద్దరి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సరే 1-2 రోజులే, మూడో రోజుకి కలిసిపోతూ ఆనందంగా ఉంటూ సమాజానికి ఒక మంచి పేరును తెచ్చే విధంగా వీరు ఆదర్శంగా ఉండే సూచనలు కూడా ఉన్నాయి. ఒక భార్యాభర్త అనగలిగితే ఈ విధంగా ఉండగలగాలి, ఈ విధంగా ప్రవర్తించగలగాలి, అత్తమామని గౌరవించగలగాలి అనే విషయంలో కూడా వీరు ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. మరియు వీరి యొక్క తత్వం చూడగలిగితే ఆలోచన విషయంలో ఎక్కువ స్థిరతత్వం అనేది ఉండదు. ఈరోజు ఒక ఆలోచన వచ్చిందంటే రేపు ఇంకొక ఆలోచన రావటం, ఎమ్మటే డైవర్ట్ అవటం అంటే అవుతూ ఉంటారు. ఈరోజు ఒక స్నేహం చేశామంటే ఆ స్నేహానికి ఎంతో గుర్తింపు, ఎంతో నిలబడిపోవడం అంటే చేస్తుంటారు. కానీ ఒక 4 రోజుల తర్వాత ఒక కొత్త స్నేహం వల్ల పాత స్నేహాన్ని మర్చిపోయి ఈ యొక్క కొత్త స్నేహం వెంటనే పడే సూచనలు కూడా ఉన్నవి. వీరు ముఖ్యంగా చూడగలిగితే డబ్బు, వృధా డబ్బు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. భగవంతుడు దయతో ఎంతో కొంత వీరు సంపాదిస్తూ తల్లి దగ్గర నుంచో తండ్రి దగ్గర నుంచో వీరి కొంత డబ్బు సమకూర్చే సూచనలు ఉన్నవి. కానీ ఆ డబ్బుని ఖర్చు పెడుతూ తర్వాత బాధపడే సూచనలు ఉన్నవి. వీరి యొక్క టీనేజ్లో ఒక స్త్రీ వల్ల ఇబ్బంది పడి దాన్నే మనోధైర్యానికి కోల్పోయి అక్కడే స్ట్రక్ అయిపోవడం వంటిది కూడా చేస్తూ ఉంటారు. అది కేవలం జీవితంలో ఒక భాగమే అని తెలుసుకొని ముందుకు సాగించడం వంటిది చేస్తూ ఉండాలి. అక్కడే ఆగిపోతే మీ మీద పెట్టుకున్న ఎన్నో ఆశలు, తల్లిదండ్రుల ఆలోచనలు అక్కడే గుగ్గిపాలు అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు తెలుసుకొని ముందుకు సాగించడం వంటి చేస్తూ ఖర్చులో కూడా అదుపులో ఉంచుకొని ఎక్కడ ఖర్చు పెడితే మనకి ఉపయోగం ఉంది, ఎక్కడ ఖర్చు పెట్టకపోతే మనకి వృధా ఖర్చులు ఉండవు అని తెలుసుకొని స్నేహితులకి ఇతరులకు కాకుండా కుటుంబం కోసం ఖర్చు పెడుతూ భార్య కోసమో తల్లిదండ్రుల కోసమో పిల్లల కోసమో ఖర్చు పెట్టడం అంటూ చేస్తూ ఉండాలి. ఎవరో దారిని పోయిన దానయ్యతో మనం గొప్ప అనిపించుకోవాలి, మనం మంచితనం అనిపించుకోవాలని చెప్పి జోబులో రూపాయి తీసి పెట్టావంటే తర్వాత నీకు గుండు కొరిగే అవకాశం కూడా ఉన్నది. నెల తిరిగేసరికి ఎన్నో ఇబ్బందులతో కనబడే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవటం మంచిది. ఏ విషయంలో అయినా సరే తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనల వలన వీరు ఎంతో కుంగి కుషించిపోయేలా ఉన్నది. వీరు మొదలుపెట్టిన ఏ పనైనా సరే, ఏ ఉద్యోగమైనా, ఏ వ్యాపారమైనా సరే ఎంతో బ్రహ్మాండమైన లక్షణాలు, ఆలోచనలు వీరిలో ఉన్నా సరే అవి ముందుకు సాగేటప్పుడు డిస్ట్రాక్షన్ ఎక్కువ అవుతూ ఉంటారు. ఒకదాన్ని చూసి దీనికంటే బాగుంది అని ముందుకు సాగుతూ పాతదాన్ని వదిలేసి ముందుకు సాగించడం వంటి చేస్తుంటారు. తీరా అటుపక్క వెళ్ళి టైం వేస్ట్ అయిన తర్వాత దీనికంటే పాతదే మెరుగైనది, దీనివల్ల ఎంత టైం వేస్ట్ అనేది తెలుసుకొని చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక పుస్తకం చదివినా, ఏదైనా ఒక కోర్సు చేసినా దాంట్లో ఉండి దాన్ని పూర్తి చేసేంత వరకు మరొకది పట్టుకోకుండా చేయటం వలన వీరికి శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నవి. అటోకాలు ఇటోకాలు కాకుండా ఒకటే దిశగా సాగించడం వంటివి చేస్తూ ఉండాలి. మరియు శత్రువులు కూడా వీరికి ఎక్కువయ్యే అవకాశం ఉన్నది. వీరి యొక్క మంచితనం వల్లే ఇతరులు వీరికి శత్రువులయ్యి వీరికి బాధాకరం పెట్టి మిత్రులే శత్రువులాగా వీరిని బాధిస్తూ ఉంటారు. వీరి యొక్క ఎదుగుదల వల్ల వాళ్ళు ఓర్వలేక వీరికి ఆ ఒక నరదృష్టి నరఘోష వల్ల మానసిక బాధలు, మనసుకు సంబంధించిన అప్పుడప్పుడు నిరాశపడుతూ ఉంటూ ఉంటారు. వాళ్ళ నుంచి జాగ్రత్త పడుతూ గుంట నక్కలు మన వెంటే ఉంటూ మనకే వెన్నుపోటు పొడిచే సూచనలు కూడా ఉన్నవి. అది జాగ్రత్త చేసుకోండి, ముందుకు వెళ్ళటం వంటిది చేస్తూ ఉండాలి. ఈ యొక్క రాశివారు గణపతి పూజ లేదా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన ఇంటా బయట మొత్తం శుభ ఫలితాలు కలిగే సూచనలు కొన్ని ఉన్నవి. ఆరోగ్యం కానీ, వివాహం కానీ, వాహనం కొనుగోలు కానీ, స్నేహితుల వల్ల ఇబ్బందులు కానీ, భార్యాభర్తల మధ్య కలతల వల్ల కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వీరి యొక్క పరిహారాన్ని చేసుకొని అత్యద్భుతంగా వీరు సాగించడం వంటిది చెయ్యండి. అంతా శుభ ఫలితాలు ఈ ఆగస్టు నెల కనబడుతుంది. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.